ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. రాజకీయ వ్యవస్థ నాశనం చేస్తుంది కేవలం స్వార్థపరులైన రాజకీయ నాయకుల వల్ల. ఇటువంటి స్వార్థపరులైన రాజకీయ నాయకులు భారతదేశంలో ఉన్నంతకాలం భారత రాజకీయ వ్యవస్థ బాగుపడదు, భారత రాజకీయ వ్యవస్థ అభివృద్ధి చెందదు. భారత రాజకీయ వ్యవస్థ అభివృద్ధి చెందాలన్నా, భారతీయులందరూ ఏకతాటిపై ప్రయాణించాలన్నా మొట్టమొదటగా చేయాల్సిన పని యువత మేలుకోవాలి. మీరు చదివిన చదువును ఎందుకు తుంగలో దొక్కుతున్నారు? మీ జీవితాలను ఎందుకు మీరు ఆగం చేస్తున్నారు? లేనిపోని సంక్షేమ పథకాల కోసం మీ జీవితాలను ఎందుకు ఒక అడుగు వెనుకకు మళ్ళిస్తున్నారని ఎప్పుడైతే స్వతహాగా స్వతంత్రంగా నిర్ణయం తీసుకోగలుగుతుందో యువత, ఈరోజు ఈ పరిస్థితి ఉండునా? ఉండదు. ఇకనైనా సరే మేలుకో, నిన్ను నువ్వు జాగృతి చేసుకో, రాష్ట్ర రాజకీయాలపై అవగాహన పెంచుకో, రాజకీయ వ్యవస్థను మార్చుకునే సిద్ధాంతాన్ని ఫాలో అయిపోవాలి. రాజకీయ రంగాన్ని ఒక్కదాన్ని సర్దిద్దితే వంద రకాల వ్యవస్థలు అభివృద్ధి మార్గంలో, అభివృద్ధి పదంలో నడుస్తాయని నువ్వు గమనించు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని గత పది సంవత్సరాలుగా పరిపాలించిన రాజకీయ నాయకులందరూ అపర కోటీశ్వరులుగా ఎలా వెలుగొందిర్రు? నేడు పరిపాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీ నాయకులందరూ ఆడంబరాల పేరిట ఎన్నో కార్యక్రమాలు ఏ విధంగా చేయగలుగుతున్నారు? కానీ ఇంకా యువత తన్నులాడుతుంది. ఎందుకు? నిరుద్యోగం కోసం. ఉద్యోగాలు భర్తీ చేయాలంటే రాష్ట్ర ఆదాయం పంచాల్సి వస్తుందని భయం రాజకీయ నాయకుల్లో ఉంది. సేవ చేయాలనే వాడు రాజకీయాల్లో ఉన్నాడా? ఎంతమంది? వందలో ఒక్కడున్నాడా? రాష్ట్రాలు ఎందుకు వెనకబడుతున్నవి? విదేశీ యానం చేయాల్సిన గతి యువతకెందుకు పడుతుంది? విదేశాలలో పోయి మనం ఎందుకు ఉద్యోగాలు చేయాలని భారతీయ యువత మేల్కొనదా? ఈ రాష్ట్రానికి కావలసింది చైతన్యం, అభివృద్ధి కాదు. ఎప్పుడైతే చైతన్యం అవుతుందో చైతన్యం వెంటనే అభివృద్ధి, వసతులు అన్నీ వాటంతట అవే రావడం మొదలవుతాయి. వైద్యం మీ చేతిలో ఉంటుంది, విద్య మీ చేతుల్లో ఉంటుంది, రవాణా వ్యవస్థ మీ చేతుల్లో ఉంటుంది.
మీకు కావలసినటువంటి నిత్యావసరాల ధరలు మీ అందుబాటులో ఉంటాయి. నిత్యావసరాల ధరలు రోజు రోజుకు విపరీతంగా పెరుగుతుంటే కనీసం కొనుక్కొని తినే స్థాయిలో కూడా లేరు సాధారణ పబ్లిక్. యూపీ, బీహార్ వంటి రాష్ట్రాలను చూస్తే రాష్ట్ర ప్రజల జీత భత్యాలను చూసినట్లయితే వాళ్ళ బతుకు ఎందుకు అంత దుర్భరంగా ఉందని మనకు అర్థమవుతుంది. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా భారతదేశంలో ఉన్న యువత ఎందుకు మేల్కొనడం లేదు? రాజకీయ నాయకుల ముక్కు విండాలనే ఆలోచన మీకెందుకు రావడం లేదు? చినుకు చినుకు గాలివానై రాజకీయ వ్యవస్థను ఉప్పెనలా కప్పి రాజకీయ వ్యవస్థను సమూలంగా మార్చితే తప్ప భారతదేశ ప్రగతి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం కాదు. సమ సమాజం స్థాపించాలంటే ఎక్కడో ఒకచోట నీటి బిందువు, గాలి వాన మొదలవ్వాలి. ఒక్కొక్క నీటి బిందువు కలిసి మహాసముద్రంగా ఏర్పడ్డట్టు ఒక్కొక్క యువకుడిలోని ఆలోచనలన్నీ ఏకమై దేశ రాజకీయ వ్యవస్థ పట్ల మార్పు వచ్చే విధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు పరిపాలిస్తున్న రాజకీయ నాయకులకు కనీస బుద్ధి, ఇంగిత జ్ఞానం లేకుండా దురుసు మాటలతోనే కార్యకర్తలను రెచ్చగొడుతూ పబ్బం గడుపుకుంటున్నటువంటి రాజకీయ నాయకులుంటే, కారు కూతలు కూసి మందు దాగి నోటికొచ్చిన కూతలు, పిచ్చి కూతలు కూసే రాజకీయ నాయకులు ఇంకొక వైపు ఉన్నారు. ఇదేనా రాజకీయ వ్యవస్థ అంటే? యువత మేలుకో, దేశ ప్రగతికి పాటుపడు.